జై శ్రీమన్నారాయణ. నమస్కారం. పురాణాల్లో చెప్పబడిన భిక్షాటన. మనం యాత్రలకు వెళ్ళినప్పుడు గంగా తీరంలో, యమునా తీరంలో చాలామంది బిచ్చగాళ్ళను చూస్తూ ఉంటాం. మన దేవాలయాల వాకిట్లో అయితే చెప్పనే అక్కర్లేదు, గుంపులు గుంపులుగా భిక్షగాళ్ళు కనపడుతూ ఉంటారు. వీళ్ళని గురించి ఏమని ఆలోచించాలి? ఎలాంటి అభిప్రాయం ఏర్పరచుకోవాలి? ఇలా భిక్షమెత్తడం సరైనదేనా లేక తప్ప? భిక్ష ఇవ్వడం మంచిదా చెడ్డదా? అంటే ముముక్షువులకు, పూర్తిగా భగవంతుడి కైంకర్యంలో కాలం గడిపే విరాగులకు ప్రాచీన కాలం నుంచి చూసిన మన సంప్రదాయంలో ఉంచవృత్తి చేయడం, భిక్షాటన చేయడం చాలా గొప్ప విషయంగానే చెప్పబడింది. ఒకరు తానుగా సంపాదించి తన పొట్ట నింపుకోవడం నీచం అని చెప్పబడింది. ఎవరికీ ఇబ్బంది లేకుండా కళ్ళల్లో రాలిపోయిన గింజలు మాత్రమే సేకరించి వాటితో పొట్ట నింపుకోవడమే అన్నిటికంటే ఉన్నతమైనదిగా శాస్త్రంలో ఉంది. నాలుగిళ్లలో భిక్షాటం చేసి సేకరించిన ఆహారంతో కడుపు నింపుకోవడం రెండవ రకం. మనం సంపాదించిన డబ్బుతో వస్తువులు కొని కడుపు నింపుకోవడం అనేది తక్కువ స్థాయిగా చెప్పబడింది. ఇది కేవలం ముముక్షువులకు, విరాగులకు మాత్రమే, అందరికీ కాదు. అంటే భిక్షాటన చేయడం ఉన్నతమైన వృత్తిగానే చెప్పబడింది. దీన్ని ఉంచవృత్తి అంటారు. ఇప్పుడు కూడా చాలామంది భజన చేస్తూ చేతిలో పాత్ర పట్టుకొని వస్తూ ఉంటారు. దాంట్లో నలుగురు ఉంచిన బియ్యాన్ని స్వీకరించి దాంతో వాళ్ళ కడుపు నింపుకుంటారు. అర్జునుడు కృష్ణుడితో చెప్పేటప్పుడు, నా శత్రువుల్ని అందరినీ చంపి నేను బతకాలి అనుకోవడం లేదు. నిజానికి వాళ్ళు నా శత్రువులు కారు, వాళ్ళందరూ నాకు కావాల్సిన వాళ్ళు, బంధువులు. దీనికంటే అడవిలో ఉండే నాలుగిళ్లల్లో ఉంచవృత్తి చేసి బతికినా చాలా పుణ్యం వస్తుంది. కానీ సొంత బంధువులను చంపడం అనేది నీచమైన పని అని చెప్పాడు. ప్రస్తుత కాలంలో ఈ పనిని మనం నీచంగా ఎందుకు చూస్తున్నాం? ఎందుకు భిక్షాటం చేసే వాళ్ళను అవమానపరుస్తున్నాం? ఎందుకు కోప్పడుతున్నాం అని ఆలోచించాలి. ఈ విషయంలో సరి అయిన అవగాహన ఏర్పరచుకోవాలి. గోదాదేవి కూడా తిరుప్పావైలో అయ్యముం పిచ్చయం ఆందనయం కైగాటి ఉయ్యమారుగందు అని అన్నది. అంటే అందరికీ భిక్ష పెట్టమని చెప్పింది. ఇదంతా నాణానికి ఒకవైపు. వీళ్ళందరూ భగవంతుడి మీద భక్తి ఉండి లౌకిక విషయాల్లో వైరాగ్యంతో ఉన్నవాళ్ళు. కడుపు నింపుకోవడానికి కూడా సమయం కేటాయించకుండా భగవత్ భాగవత కైంకర్యాలలో కాలం గడిపిన వాళ్ళు. అందుకోసం నాలుగిళ్లలో భిక్షాటం చేసి కడుపు నింపుకున్నారు. అంతెందుకు, మహాభారతంలో పాండవులు కూడా భిక్షాటం చేశారు. దానికి కారణం వేరే ఉంది.
వైరాగ్యంతో వారు భిక్షాటన చేయలేదు. ఇంకొక వైపు ఈ రోజులలో భిక్షాటన చేసే వాళ్ళందరూ జ్ఞానం ఉండి వైరాగ్యంతో చేసేవాళ్ళు కారు. అందుకని చాలా చోట్ల వాళ్ళని చిన్న చూపు చూస్తున్నారు. ఇవాళ భిక్షగాళ్ళు దాన్ని వృత్తిగా చేసుకుని బతుకుతున్నారు. రోజంతా వేరే ఏ పని చేయకుండా భిక్షాటన చేసి దాంతో డబ్బు సంపాదించి వ్యాపారాలు చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకా కొందరు భిక్షగాళ్ళని పెట్టి వ్యాపారం చేస్తున్నారు. తెలుసో తెలియకో అవసరార్థమో కొందరు వీళ్ళ వల్ల చిక్కుకుంటారు. వాళ్లతో భిక్షాటన చేయించి వచ్చిందంతా వీళ్ళే తీసేసుకుంటారు. అలాంటి వాళ్ళతో మనకు సంబంధం లేదు. అలాంటి వాళ్లకు మనం సహాయం చేయకూడదు. ఎవరో కొంతమంది తెలియక వీళ్ళ చేతుల్లో చిక్కుకున్నారన్న పశ్చాత్తాపంతో వాళ్లకు చేతనైతే సహాయం చేయొచ్చు. అది కాక సంపాదించే శక్తి ఉండి తేలికగా ఈ మార్గంలో సంపాదించవచ్చని ఈ పనిలో దిగిన వారికి మనం సహాయం అసలే చేయకూడదు. పొట్ట నింపుకోవడం కోసం ఆ సమయాన్ని వృధా చేయకుండా భగవద్భక్తిలో గడుపుతున్న వారికి సహాయం చేయడం తప్పు కాదు. కేవలం కడుపు నింపుకోవడం కోసం అర్థించే వాళ్ళని మనమే ఆదరించాలి. అది చేసే కారణాన్ని బట్టి మంచిగానో చెడుగానో పరిణమిస్తుంది. మంచి ప్రాంతంలో, మంచి కాలంలో, పుణ్యక్షేత్రాల్లో భిక్ష పెట్టడమే మంచిది. భిక్షాటన చేసే వాళ్లను అవమానపరచడం మంచిది కాదు. మనం తీర్థయాత్రలకు వెళ్ళిన చోట ఈ బిచ్చగాళ్ళు గుంపులు గుంపులుగా వస్తున్నారు అని వాళ్ళని దూషించడం, చిల్లర లేదు అని తప్పించుకోవడం మంచిది కాదు. మన యాత్రకు వెళ్ళేటప్పుడు చిల్లర మార్చి చేతిలో ఉంచుకొని అక్కడ కనపడిన భిక్షువులందరికీ ఇవ్వాలి. పాత్ర మెరిగి శాస్త్రాల్లో చెప్పిన విధంగా దానం చేయాలి, ధర్మం చేయాలి. అది మనకు మంచిది, మనల్ని సన్మార్గంలో నడిపిస్తుంది. ఇంకొక విషయంతో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.